రాజ్ ఆఫీస్కి వస్తూ ఉంటాడు. ఇంతలో కావ్య ఉన్న రూమ్ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. అక్కడ కావ్య లేకపోవడం చూసి ఇదే అసలైన టైం, ఎలాగైనా సరే కావ్య ఏ డిజైన్స్ వేసిందో ఎలా వేసిందో తెలుసుకోవాలి, తను బాగా వేస్తుంది అని విర్రవీగుతుంది కదా, ఆ డిజైన్స్ని ఎలాగైనా సరే నేను దొంగలించాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇది నిజంగా దొంగతనమే కాదు, అసలు నేను తన్ని పెళ్లి చేసుకొని మహారాణిలా చూసుకున్నాను, దీన్ని ఎవరైనా దొంగతనం అంటారా? నాకు రుణపడి ఉంది ఆల్రెడీ, అందుకే నేను ఇది చెయ్యక తప్పటం లేదు, ఆ రుణాన్ని ఎలాగోలా తీర్చుకోవాలి కదా, మరి ఈ రకంగా తీర్చుకుంటుంది కావ్య అని చెప్పేసి అయితే కావ్య క్యాబిన్లోనికి వెళ్ళి అక్కడ ఉన్న పేపర్స్ అన్నీ చెక్ చేస్తూ ఉంటాడు. ఇంతలో కావ్య వాళ్ళ పియ్యతో, నేను మన రూమ్లోనే హ్యాండ్ బ్యాగ్ మర్చిపోయాను, ఒకసారి వెళ్ళి తీసుకొని వస్తాను, నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ పియ్య అయితే మేడం నేను కూడా వస్తా మీతో పదండి అని చెప్పేసి అయితే ఆ క్యాబిన్లోనికి వెళ్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రాజు అయితే ఆ డిజైన్స్ చూసి అబ్బా చాలా బాగా వేసిందే అని చెప్పేసి అయితే తన ఫోన్లో ఫొటోస్ తీసుకుంటూ ఉంటాడు. ఇంతలో కావ్య రావటం చూసి చాలా కంగారు పడిపోతూ ఉంటారు. అయ్యయ్యో వచ్చేస్తుందే ఇది, ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళిపోవాలి అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న డెస్క్లోకి వెళ్ళి దాక్కుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య అయితే ఇక్కడే మర్చిపోయానా నా హ్యాండ్ బ్యాగ్ అని చెప్పేసి అయితే ఆ హ్యాండ్ బ్యాగ్ని తీసుకుంటూ ఉంటుంది. ఇంతలో తన డిజైన్స్ అన్నీ బయటనే ఉండడం చూసి ఏంటి నా డిజైన్స్ అన్నీ నేను లోపల పెట్టాను కదా, ఇవి బయటకి ఎలా వచ్చాయి అంటే ఇక్కడికి ఎవరో వచ్చారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పిఏ అయితే మేడం మీ రూమ్లోకి ఎవరు వస్తారు, అయినా ఈ డిజైన్స్ ఇలాగనే ఉంచేశారేమో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం లేదు, ఇక్కడికి ఎవరో వచ్చారు, ఈ డిజైన్స్ని తీశారు బయటికి, నేను అలా ఎవరో తెలుసుకోవాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.